Jeevanajyothi.
ఈరోజు మనం చర్చించుకోబోయే జీవన సమస్య చుండ్రు. అసలు చుండ్రు రావటానికి కారణాలేమిటో వివరిస్తారండి?
చుండ్రు నేడు అందరినీ బాధ పెడుతున్న సమస్య. మన శరీరంలోని మలిన పదార్థాలు బయటకు వెళ్ళిపోతున్నప్పుడు తలలో కూడా బయటకు వచ్చేస్తున్నట్లయితే అవి పూర్తిగా శుభ్రం కాక అక్కడే ఉండిపోతూ అవి పొట్టులాగా తయారవడం, దాన్నే చుండ్రు అంటారని తెలియజేశారు. ఇంకొంతమంది అయితే ఫంగస్ వల్ల వస్తుందని, ముఖ్యంగా వాతావరణంలో ఈ యొక్క బ్యాక్టీరియాలు, వైరస్లు ఇలాంటివి ఎక్కువగా చేరినప్పుడు అవన్నీ మన తలలో చేరి అక్కడ అవి నివాసం ఏర్పరచుకొని పెరిగి ఆ యొక్క చుండ్రును తయారు చేస్తుందని చెప్పని తెలియజేశారు.
సుబ్రహ్మణ్యం గారు, మరి ఈ చుండ్రు సమస్య రాకుండా ఉండాలంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలండి?
చిన్నపిల్లల్లో ఈ సమస్య ఎక్కువగా వస్తుంది. ఎందుకంటే ఇతర పిల్లలతో స్కూల్లో కలిసి ఉంటారు కనుక వాళ్ళలో పేలు కానీ చుండ్రు కానీ ఉన్నట్లయితే అది వీళ్ళకు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అందుకని రోజు తలస్నానం చేయడం అనేది తప్పనిసరిగా పెట్టుకోవాలి. ఇక ఈ యొక్క తలకు ఎలాంటి షాంపూలు వాడాలి అనేది చాలా పెద్ద ప్రశ్న. దీనికి షాంపూలు ఒక్కటే మనకు ఎప్పుడూ పరిష్కారాన్ని ఇవ్వడం లేదు. ఇక నిత్యం తైలం ఉపయోగించాలి. ఈ తైలం అనేది చాలామంది పెట్టడం లేదు. అసలు తైలంలో ఉపయోగాలు కొంత కాదు, చాలా ఉన్నాయి. ఇక్కడ చుండ్రుకు సంబంధించిన సమస్య తీసుకున్నట్లయితే ఈ యొక్క తైలం తలకు పెట్టినప్పుడు ఈ బ్యాక్టీరియాలు కానీ వైరస్లు కానీ లేకపోతే ఇంకేదైనా సూక్ష్మక్రిములు అంతగా లోపలికి చేరకుండా కాపాడగలుగుతుంది.
సుబ్రహ్మణ్యం గారు, Chundru Nivaranaku ఆయుర్వేద ఔషధం ఏ విధంగా తయారు చేసుకోవాలో వివరిస్తారండి?
చుండ్రు సమస్యతో బాధపడుతున్న వాళ్ళు రకరకాల షాంపూలు వాడి, తైలాలు వాడి మళ్ళీ సమస్యలు తెచ్చుకోకుండా మన ఇంట్లోనే ఒక ఔషధం తయారు చేసుకొని నిత్యం ఉపయోగించుకుంటున్నట్లయితే ఈ చుండ్రు సమస్య చాలా తొందరగా తగ్గిపోతుంది. దీనికి మనకు అందుబాటులో ఉండే మంచి ఔషధ మూలిక మందార పువ్వులు. ఈ యొక్క పువ్వులను పచ్చి వాటినే సేకరించుకుని ఉపయోగించుకోవచ్చు, లేదా ఆ పువ్వులను నీడన ఆరబెట్టి తర్వాత చూర్ణం చేసుకొని దాన్ని కూడా ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు ఔషధం తయారు చేసుకోవడంలో మందార పువ్వుల చూర్ణం అర చెంచా తీసుకోవాలి. ఇప్పుడు ఔషధానికి తగినంత వేస్తున్నాం, గమనించండి. దీని తర్వాత కావాల్సిన మంచి ఔషధం మెంతి చూర్ణం. మెంతులను మీరు ఇంట్లోనే మిక్సీలోకి వేసి పట్టించి మెత్తటి చూర్ణం తయారు చేసుకోండి. ఆ చూర్ణాన్ని అర చెంచా ఉపయోగించుకోవాలి. ఇప్పుడు ఔషధానికి కలుపుతున్నాం, గమనించండి. దీని తర్వాత కావాల్సిన మంచి ఔషధం ఉసిరి పెచ్చుల చూర్ణం. ఉసిరికాయలు అందరికీ తెలిసిందే. అయితే చైత్రమాసంలో వచ్చే ఉసిరికాయలు చాలా ఆరోగ్యకరమైనవి. అవి లోపలికి ఔషధంగానూ పనిచేస్తుంది, అలాగే ఈ తలకు సంబంధించిన వాటిలోనూ జుట్టుకు సంబంధించిన వాటిలో చాలా బాగా పనిచేస్తుంది. దీనిని కూడా అర చెంచా చూర్ణం తీసుకోవాలి. అంటే ఒక్కసారి ఉపయోగించడానికి సరిపోతుంది. ఇప్పుడు ఔషధం తయారు చేయడానికి తగినంత ఉసిరికాయ పెచ్చుల చూర్ణం కలుపుతున్నాం, గమనించండి.
దీని తర్వాత కావాల్సిన మంచి ఔషధం కలబంద గుజ్జు. దీన్ని ఈ పైన పొట్టంతా తీసేసి లోపల గుజ్జు లాంటిది ఉంటుంది, తెల్లగా చూడండి ఈ విధంగా ఉంటుంది. ఇలాంటి గుజ్జును సేకరించుకొని ఉపయోగించుకోవాలి. తాజాగా తీసుకుని ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు ఔషధం తయారు చేయడానికి అర చెంచా మోతాదులో ఈ యొక్క కలబంద గుజ్జు వేస్తున్నాం, గమనించండి. దీని తర్వాత కావాల్సిన మంచి ఔషధం రోస్మేరీ తైలం. దీనిని కూడా ఇక్కడ అర చెంచా మోతాదులో కలుపుకోవాలి. ఇప్పుడు ఔషధం తయారు చేయడానికి తగినంత మోతాదులో కలుపుతున్నాం. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా తయారు చేసుకోవాలి. అయితే దీనిలో గుజ్జుతనం తక్కువగా ఉంది కనుక మనం ఇంకొంచెం కలబంద గుజ్జు కూడా దీనిలో కలుపుకోవచ్చు. చూడండి, ఈ విధంగా గుజ్జులాగా తయారు చేసుకుని తలకు బాగా పట్టించాలి. కుదుళ్ళకంతా బాగా అంటేటట్టు పట్టించాలి. పట్టించిన తర్వాత అరగంట పాటు వేచుండి తర్వాత కుంకుడుకాయతో కానీ షీకాకాయతో కానీ నీళ్ళు కలిపి రసం తీసి దాంతో స్నానం చేయాలి. ఇలా రోజూ చేస్తున్నట్లయితే పది పదిహేను రోజుల్లోనే మీ యొక్క చుండ్రు సమస్య తగ్గిపోతుంది.
Jeevanajyothi.